హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న మూలాధారక చక్రం గురించి చెప్పాను. ఈరోజు స్వాధిష్టాన చక్రం గురించి వీడియోస్ అప్లోడ్ చేశాను. మూలాధారం, స్వాధిష్టానం, అలాగే ఇంకొంచెం పైకి బొడ్డు దగ్గర పై స్థానంలోకి వస్తే మనిషి శరీరంలో మణిపూరక చక్రం అని ఉంటుంది. ఈ మూడు చక్రాలు చాలా ముఖ్యమైనవి. రేపు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా. మణిపూరక చక్రం చాలా ముఖ్యమైన విషయాలు దాంట్లో పొందుపరచడం జరుగుతుంది. నిన్న ఈరోజు పెట్టిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో మూలాధార చక్రం గురించి, అలాగే స్వాధిష్టాన చక్రం గురించి పూర్తిగా చూసి ఆ వీడియోని బాగా అర్థం చేసుకుని మీరు తినే ఆహార పదార్థాలు అలవాట్లలో మార్పులు చేర్పులు చేసుకుని ఆరోగ్యంగా ఉండండి. ఈ ప్రపంచం మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఎందుకంటే మనలో ఉన్న షట్చక్రాల ప్రభావం చేత అది జరుగుతుంది. మనిషి అంతర్గతంగా శుద్ధి అయి ఉండాలి. ఆత్మశుద్ధి, శరీరం ఒక్కటే కాదు, లోపల కూడా, లోపల ఉన్న రక్త కణాలు, నాడులు, గ్రంథులు అన్నీ శుద్ధి అయిన తర్వాత మాత్రమే దేవుడు ఎవరు అనే విషయం తెలుస్తుంది. ఈ ప్రకృతిలో జరిగేది 100 మంది దేవుళ్ళు, వేల మంది దేవుళ్ళు అని అంటున్నారు కాబట్టి అసలు ఆ సృష్టికర్త దేవుడు అనేది ఎవరు అనేది తెలుస్తుంది. మణిపూరక చక్ర యాక్టివేట్ చేసిన తర్వాత దానిపైన అనాహత చక్ర అని ఉంటుంది. అనాహత హృదయానికి సంబంధించింది, హృదయ చక్ర అది. ఆ చక్రాన్ని కానీ యాక్టివేట్ చేయగలిగితే ఈ సర్వ సృష్టిలో సృష్టికర్త ఎవరు అనేది తెలుస్తుంది. అంతా మనదే, ఏది నీది వేరు నాది వేరు అనే భేదం పూర్తిగా తొలగుతుంది. ఎవరిని చూసినా ప్రేమ, అభిమానం కలుగుతాయి. ఈ నాలుగు చక్రాలు చాలా ముఖ్యమైనది. రేపు అప్లోడ్ చేసే వీడియో మణిపూరక చక్ర. నిన్న ఈరోజు అప్లోడ్ చేసిన వీడియోస్ చాలా పునాది మనిషికి, మూలాధారము, స్వాధిష్టానము, వాటి గురించి ఆ వీడియోలో అప్లోడ్ చేశాను. వాచ్ చేయండి. దానికి సంబంధించిన ఆహార నియమాలు, ఆసనాలు ఎలా వేయాలో అన్నీ పెట్టాను, అప్లోడ్ చేశాను. మీరు తప్పనిసరిగా ఆ వీడియో చూసి ఆ విధంగా ఆహార నియమాలు పాటించండి, ఆసనాలు వేయండి, మెడిటేషన్ చేయండి. యోగా క్లాసులకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడంతా యూట్యూబ్లోనే వస్తున్నాయి. యోగా మీరు ఏ ఆసనం అడిగితే ఆ ఆసనం యూట్యూబ్లో వస్తుంది కాబట్టి ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. కష్టే ఫలి, ఏదైనా కష్టపడాలి. మనం తిని కూర్చుంటే అనేక వ్యాధులు, రోగాలు వస్తాయి కాబట్టి అప్పుడప్పుడు ఆసనాలు కూడా వెయ్యాలి, వ్యాయామం చేయాలి.
మీ అందరూ ఈ వీడియో చూసి బాగా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ, మరి రేపు మణిపూరక చక్ర గురించి అది ఎలా యాక్టివేట్ చేయాలి, దానికి ఏమేమి ఆహార నియమాలు, ముద్రలు, వాటికి సంబంధించింది అన్నీ చేస్తా. వన్ బై వన్ వీడియోస్ అప్లోడ్ చేస్తా. మీరందరూ తప్పనిసరిగా వాచ్ చేయండి. అందరికీ ఆల్ the best. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి.